ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో విజేతగా నిలిచిన టీమిండియా నాలుగు రోజుల వ్యవధిలోనే వెస్టిండీస్తో రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్కు సిద్ధమైంది. గురువారం నుంచే అంటే అక్టోబర్ రెండు నుంచే అహ్మదాబాద్ వేదికగా వెస్టిండీస్తో ప్రారంభమయ్యే తొలి టెస్ట్ బరిలోకి దిగుతుంది. ఇప్పటికే ఈ మ్యాచ్ కోసం అహ్మదాబాద్ చేరిన భారత జట్టు ప్రాక్టీస్ ప్రారంభించేసింది. ముఖ్యంగా ఆసియా కప్కు సంబంధించిన కొంతమంది ఆటగాళ్లు మాత్రమే ఆ ఆటగాళ్లు మాత్రమే టెస్ట్ సిరీస్కి వస్తున్నారు. కొంతమంది అంటే కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా వీళ్ళు ఆసియా కప్ ఆడలేదు కాబట్టి వీళ్ళు ముందు నుంచే కూడా ప్రాక్టీస్ సెషన్ స్టార్ట్ చేసేసారు. అహ్మదాబాద్లోని మొతేరా స్టేడియంలో ఈ ప్రాక్టీస్ సెషన్స్ జరుగుతున్నాయి. ఈ ఇంటెన్స్ ప్రాక్టీస్ సెషన్స్ కు టీమిండియా స్టార్ ఆటగాళ్లైన జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ దూరంగా ఉన్నారు. అయితే ఆసియా కప్ అలసట తొలగించుకునేందుకే ఈ ప్రాక్టీస్ సెషన్స్ లో వాళ్ళు పాల్గొనడం లేదంటూ అటు హెడ్ కోచ్ ఇటు శుభ్మన్ గిల్ ఇద్దరూ చెప్పడం జరిగిందనమాట. అయితే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఈ ప్రాక్టీస్ సెషన్స్ ను పరిగ పరిగణనలోకి తీసుకుని అంటే పర్యవేక్షించడం జరిగిందనమాట. ఎవరు ఓపెనర్ గా రావాలి, ఎవరు మిడిల్ ఆర్డర్ లో రావాలి, ఎవరు ఈ తుది జట్టులో ఉండాలి అనే విషయం పైన ఒక క్లారిటీని తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇక ఆటగాళ్ళంతా కూడా ట్రైనింగ్ సెషన్స్ లో చాలా జోరుగా పార్టిసిపేట్ చేశారు. ఆసియా కప్ ఎవరైతే ఆడారో ఆ ఆటగాళ్ళు కేవలం ఈరోజు ఫిట్నెస్ అండ్ స్ట్రెచింగ్ అండ్ వార్మప్కి సంబంధించి మాత్రమే, అంటే గేమ్ లాంటివి ఏం లేకుండా దానిలో ఫస్ట్ శుభ్మన్ గిల్ శుభ్మన్ గిల్ ఇంగ్లాండ్తో ఆడాడు, ఆ తర్వాత టీ ట్వంటీ ఆసియా కప్ ఆడాడు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ దీనికి వెస్టిండీస్తో సిరీస్కి ఆడబోతున్నాడు. సో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే యశస్వి, కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్ వీళ్ళందరూ కూడా చాలా అద్భుతమైన ఒక ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ అయితే ఆడటం జరిగింది. ఫీల్డింగ్ ప్రాక్టీస్తో పాటు నెట్స్లో ఆటగాళ్ళు బ్యాటింగ్, బౌలింగ్ సాధనలు చేశారు. చేసిన తర్వాత టెస్ట్ క్రికెట్ కాబట్టి కొంతవరకు బ్యాడ్ లైట్లో కూడా వాళ్ళ యొక్క పనితీరు ఎలా ఉంటుంది, వాళ్ళ ఆట ఎలా ఉంటుంది అనే దానిపైన ఎక్కువ ప్రాక్టీస్ చేశారు. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, ధ్రువ్ జురెల్, అలాగే దేవ్దత్ పడిక్కల్ వీళ్ళందరూ వీళ్ళొక టీం. సాయి సుదర్శన్, అలాగే ఇంకా మిగతా ఆటగాళ్ళు నితీష్ కుమార్ రెడ్డి, వాళ్ళందరూ ఒక టీం అనమాట. అంటే ముగ్గురు ముగ్గురు చొప్పున ఒక టీము. వాళ్ళకి మళ్ళీ బౌలర్లు, నెట్ నెట్ బౌలర్లు ప్రాక్టీస్ సెషన్స్కి సిద్ధమయ్యారు. ఇలాగా ఆడడం జరిగిందనమాట. ఇక సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ సుదీర్ఘమైన స్పెల్స్ బౌలింగ్ చేశారు. ఈ ఇద్దరు ఆటగాళ్ళు కూడా భారత్ ఏ తరఫున ఆస్ట్రేలియా ఏటో టెస్ట్ సిరీస్ ఆడారు. సో వీళ్ళకి కూడా కొంత గ్యాప్ అయితే ఏం లేదు, బాగానే ఉన్నది ప్రాక్టీస్. బౌలింగ్ రిథమ్ అందుకునేందుకు శ్రమించారు. గంభీర్ ఈ మ్యాచ్కి సంబంధించిన పిచ్ పరిమాణాలు పరిశీలించారు. పిచ్ కండిషన్స్ తగ్గట్టు టీమ్ టీమ్ కాంబినేషన్ ఎంపిక చేయడంపై గంభీర్ ఫోకస్ పెట్టాడు. ఆస్ట్రేలియా ఏతో శతకం సాధించిన దేవదత్ పడిక్కల్కు తుది జట్టులో తీసుకునే అవకాశం కూడా ఉంది. నితీష్ కుమార్ రెడ్డితో పాటు బ్యాటింగ్ చేసే అదనపు ఆప్షన్ తన తను తీసుకుంటే పేస్ అండ్ బ్యాటింగ్ డబల్ ఆప్షన్ కాబట్టి తను తీసుకోవచ్చు. అయితే మరోవైపు వెస్టిండీస్ జట్టు వర్షం కారణంగా ఇండోర్ నెట్స్కే పరిమితమైంది. అరగంట మాత్రమే సాధన చేసిందనమాట. అయితే ఈ మ్యాచ్ పిచ్ కండిషన్స్కు స్పిన్కు అనుకూలంగా ఉండనున్నాయి. సో స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్తో పాటు జడేజా కూడా జట్టులోకి కన్ఫర్మ్.